విధేయత చూపిస్తున్నారు అని అంటే గొప్ప ఆశీర్వాదం నీకోసం దేవుడు ఏదో దాచి ఉంచాడు అని దాని అర్థం. దేవునికి స్తోత్రం చెప్తామని.
హల్లెలూయా.
నేను యుఎస్లో ఉన్నప్పుడు కోవిడ్లో ఒక సంఘటన జరిగింది. కోవిడ్లో అంతా బాగానే ఉన్న టైంలో నాకు కొంచెం చాలా డబ్బులు అవసరమైంది. జాబ్, సెకండ్ జాబ్ కూడా పోయింది. జాబ్ పోయింది. ఇప్పుడు ఏంటి ప్రభువా డబ్బులు ఎలాగా, ఇప్పుడు ఇంట్లో అడిగితే ఏం బాగుంటుంది, ఎంత వయసు వచ్చిన తర్వాత, I don't think so, ప్రభువా ఏం సహాయం చేయి, నువ్వు నన్ను పిలుచుకున్నావు, నువ్వే నన్ను కాలేజీకి పిలుచుకున్నావు, నువ్వే నాకు ఫీజు కట్టాలి అని ప్రార్థిస్తున్నా. ప్రార్థిస్తున్న టైంలో నా ఫ్రెండ్ ఒక అతను ఫోన్ చేశాడు. ఫ్రెండ్ ఒక అతను ఫోన్ చేసి, నీకు డబ్బులు కావాలన్న విషయం నాకు అర్థమైంది, నీకు జాబ్ ఆఫర్ ఇస్తాను నేను, నువ్వు ఆ జాబ్ చేస్తే కనుక తప్పకుండా నీకు అనుకున్న డబ్బుల కంటే ఎక్కువ వేస్తా, అందరు ఇచ్చేదానికంటే ఎక్కువ వేస్తా. ఎందుకు అని అంటే నువ్వు దేవుడు బిడ్డవు కాబట్టి, నువ్వు డబ్బులు దొబ్బేవు కాబట్టి తీసుకొచ్చి నాకు ఇస్తావన్న నమ్మకం, వేరే వాళ్ళని ఎవరిని పెట్టడానికి నాకు ఇది లేదు, అందుకే నీకు చెప్పాను అని. నువ్వు చెయ్యి, ఖచ్చితంగా నీకు ఎంత కావాలో దానికి ఒక 10% ఎక్కువ వేస్తాను. ఇదేదో బాగుందే, దేవుడే నాకు ఆన్సర్ చేశాడు ఇది అని అనుకున్నా. అనుకున్న వెంటనే అతను చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ జాబ్ ఎక్కడరా ఇంతకీ అని అంటే, ఏం లేదురా మనకి ఇక్కడ బార్ ఉంది కదా, ఆ బార్లో కూర్చోవడం అంతే, దానికి మించి ఏం చేయక్కర్లేదన్న. అయ్యో ఏంటి ఇప్పుడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ బైబిల్ కాలేజ్లో ఉన్నాం, ఇల్లీగల్గా పని చేయకూడదు. రెండోది ఏంటి, అమెరికాలో మనం ఆన్ క్యాంపస్ కాకుండా ఆఫ్ క్యాంపస్ పంపిస్తే అది ఇల్లీగల్. ఇలాంటి ఇల్లీగల్ పనులు చేస్తే అందులోనూ బార్లో పనిచేస్తూ దేవుని వాక్యం ఎవరికి చెప్పాలి, దాన్ని తీసుకెళ్ళి నేను స్కూల్ బిల్ కడితే ఇంకెంత అసహ్యంగా ఉంటుంది అని చెప్పి ప్రార్థించుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో నన్ను నమ్ము, I will take care of it, నేనే కదా నిన్ను పిలుచుకుంది, అన్ని జనులకి నీకు పొత్తేలా, నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు అటు ఎట్టి పరిస్థితిలో వెళ్ళొద్దు అని చెప్పి యేసు ప్రభు వారు క్లియర్గా చెప్పారు నాకు. విధేయత చూపించాలి. It is a hard part of, ఇక్కడే విధేయత చూపించాలి, విధేయత చూపించాలి, రెంట్లు కట్టాలి. వాళ్ళకి విధేయత అని చెప్తే అర్థమవుతుందా? కార్ లోన్, ఉద్యోగం వచ్చిందన్న సంతోషంలో కార్లు రెంట్లు అన్నీ తీసేసుకున్నాం, ఇప్పుడు ఈఎంఐలు కట్టాలి. ఈఎంఐలు కట్టాలంటే వాళ్ళకి చెప్తే వింటారా? వినరు. ప్రభువా ఏంటి నా పరిస్థితి ఇప్పుడు? కానీ నేను ఒకటే ఫిక్స్ అయిపోయా, వాళ్ళు ఇంట్లో నుంచి పంపించేస్తారా, హాస్టల్ నుంచి పంపించేస్తారా, పంపించేయండి, కారులోనైనా పడుకుందాం, ఫిక్స్ అయిపోయా. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లో దాని గురించి మాత్రం నేను అటువైపు గుండా నేను వెళ్ళనే వెళ్ళను అని ఒక నిర్ణయం తీసుకున్న, విధేయత చూపించాలని ఫిక్స్ అయ్యా. ఎప్పుడైతే అలా విధేయత చూపించానో నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ఏంటంటే, మా ఫ్రెండ్స్ సియాటిల్లో ఉన్నవాళ్ళు కొత్తగా చర్చ్ స్టార్ట్ చేసుకున్నారు. వాళ్ళు ఫోన్ చేసి, ఐజాక్ నేను మీకు టికెట్స్ ఇస్తాను, వచ్చి నీ సాక్ష్యం మాకు చెప్దు కానీ ఊరికనే రా అని అన్నారు. సరే అని రేపు నా ఫ్లైట్ టికెట్ అనే వాళ్ళు రాత్రి వరకు తెలియదు నాకు, వాళ్ళు లేట్గా పంపించారు. చూసుకోగా ఓ నాయన రేపు పొద్దున్నే 7ంటికి అని వెంటనే చదువుకొని ఒక 10 days కోసం అటు వెళ్ళా. సియాటిల్ వెళ్ళంగానే అక్కడ మా ఊర్లో ఎప్పుడు వర్షం పడదు, ఫుల్గా వర్షం పడింది. నా కనెక్టింగ్ ప్లేన్ మిస్ అయిపోయింది. కనెక్టింగ్ ప్లేన్ మిస్ అయిపోయి నా జోబులో $2 ఉన్నాయి ఆ రోజు, నాకు ఇంకా గుర్తు. కనెక్టింగ్ ప్లేన్ మిస్ అయిపోయింది. ఆ ఎయిర్ హోస్టెస్ దగ్గరికి వెళ్ళి హ్యాండ్స్ అప్, నా చేతిలో ఏమీ లేదండి, ఏదో మీరే సహాయం చేయాలి, ప్లేన్ పోయింది అని అంటే, సరే ఇంకొక ప్లేన్ ఉంది, దాంట్లో ఒకే ఒక్క సీట్ ఉంది, ఆ ఒక్క సీట్లో కూర్చుంటే మాత్రం నువ్వు వెళ్తానంటే కనుక we will give it to you అన్నారు. సరే ఇందులో అందులో పడేయండి వెళ్ళిపోతాను ముందన్న. సరే కూర్చున్నా. ఓ పండు ముసలావిడ పక్కన తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. సరే అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఆవిడ ఎవరో తెలీదు, ఏంటో తెలీదు, ఏం చేస్తున్నారో తెలియదు, కానీ నేను పడుకున్న వాడిని తట్టి లేపి ఒకటే మాట అంది, the Lord honours your obedience. నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని దేవుడు ఘనపరుస్తున్నాడు. నీ పేరేంటో తెలీదు, నేను ఎప్పుడు ఇంత క్యాష్ తీసుకెళ్ళను, కానీ నీ విధేయతను దేవుడు ఘనపరుస్తున్నాడు అని చెప్పి నాకు $3,000 నీకు ఇమ్మని ప్రేరేపణ వచ్చిందని చెప్పి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. విధేయత చూపించిన ప్రతిసారి కూడా గొప్ప ఆశీర్వాదాలు దాగుంటాయి. విధేయత చూపించడం అనేది చాలా కష్టమైందండి ఒక్కొక్కసారి. నా జీవితంలో ఆ రోజు నాకు తెలుసు ఎంత కష్టమో. అందరూ చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి. అరే నీకు జాబ్ ఇచ్చినా చేయలేకపోతున్నావు అనే మాటలు మాట్లాడారు, బద్ధకం అని అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు, చాలా చెప్పి చాలా చాలా కొంచెం అన్కంఫర్టబుల్ వర్డ్స్ అన్నీ యూజ్ చేశారు. అయినప్పటికీ కూడా ప్రభువా నువ్వు నాతో చెప్పిన మాటకి నేను కట్టుబడి ఉంటాను, అన్ని జనులకి నీకు పొత్తు ఎలా, నేను అటు వెళ్ళొద్దన్నావు, నేను వెళ్ళను, యవన వయసులో నీకు నిజంగా బలపడి నీకు ఉంటాను, స్థిరంగా ఉంటానని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని విధేయత చూపించాను. దేవుడు నన్ను ఆశీర్వదించాడు. ఈ ఉదయకాల సమయంలో ఇదంతా మీకెందుకు చెప్తున్నానంటే, నీ జీవితంలో కనుక నీ విధేయత చూపించగలిగితే, ఒక్కొక్కసారి చెప్పాను కదండి విధేయత it be hard. కరెక్ట్గా పొద్దున్నే మనతో గొడవ పడిన వాళ్ళనే మనం వెళ్ళి మాట్లాడి మనమే క్షమాపణ చెప్పండి అంటారు దేవుడు. ఒక్కొక్కసారి అలా వెళ్ళి మనల్ని మనం సమాధానపరుచుకోవాలి. ఒక్కొక్కసారి ఇంకా ఏదన్నా క్షమించమని అంటే కనుక క్షమించాలి. ఆయన ఏది చెప్తే అది తూచా తప్పకుండా ఫుల్గా కంప్లీట్గా టోటల్ ఒబీడియన్స్ కనుక మనం చూపించగలిగితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి.